అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ekyc ప్రక్రియను ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈకేవైసీకి సంబంధించి గడువును పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే మనకు మామూలుగా అయితే ఈ నెల 31 లోపు అంటే రేపటిలోగా మనం ekyc పూర్తి చేసుకోవాలి. కానీ ఇక్కడ రేపటిలోగా ekyc పూర్తి చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ekyc ప్రక్రియను పూర్తి చేయించాలని చెప్పి అంటే గడువు అనేది పెంచింది ఈకేవైసీకి సంబంధించి. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఇబ్బంది పడాల్సిన పని అంతకంటే లేదన్నమాట. మీకు ఈకేవైసీకి సంబంధించి సమయం చాలా ఉంది, ఆలోపు మీరు ekyc చేసుకోవచ్చు. అలాగే మనకు ఇక్కడ కేవలం రేషన్ దుకాణాల ద్వారానే ఇదివరకు మనకు ekyc చేసుకోవడానికి ఆప్షన్ ఉంటే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా మనం ekyc చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే ఇక్కడ ekyc లేకపోయినా కూడా మనకు వీరికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది రేషన్ కార్డు ఉన్నవారికి. మరి రేషన్ కార్డుల ఈకేవైసీకి ఎప్పటి వరకు గడువు పెంచారు, ఒకవేళ ekyc చేసుకోకపోతే ఆలోపు కూడా ekyc చేసుకోకపోతే ఏమవుతుంది అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే మనకు ఏప్రిల్ నెలలో కొత్త రేషన్ కార్డులు కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎవరికి ప్రాధాన్యత ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే మనకు ఇప్పటికే రేషన్ కార్డుల విభజన అంటే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఎవరు చేసుకోవాలి ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఏ విధంగా మనం ఈ రేషన్ కార్డుల విషయంలో ముందుకెళ్ళాలి, రేషన్ కార్డు ఈకేవైసీకి ఎంతవరకు సమయం ఉంది అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే మీకు ఇక్కడ ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. మీకు కుడి పక్కన కనిపిస్తూ ఉంటుంది వీడియో చూస్తూ ఉంటే మీరు. మరి నొక్కిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల 31 లోపు ekyc పూర్తి చేసుకోవాలని, మరి ekyc అందరూ కాకుండా కొంతమంది మాత్రమే, అంటే రేషన్ దుకాణాల డీలర్ల వద్ద ఎవరి లిస్ట్ అయితే ఉందో ఆ లిస్టు ప్రకారం మీరు ekyc పూర్తి చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరి సమయం రేపటి వరకు మాత్రమే ఇచ్చింది. అంటే 31వ తారీఖు లోపు, మార్చి 31 లోపు మీరు ekyc పూర్తి చేయాలని చెప్పింది. ఒకవేళ మార్చి 31 లోపు మీరు ekyc పూర్తి చేసుకోకపోతే ఏప్రిల్ 1 నుంచి కూడా మీ కార్డు రద్దు అవుతుంది. అలాగే మీ కార్డులో నలుగురు కుటుంబ సభ్యులుండి ఇద్దరు ekyc చేసుకుని ఇద్దరు ekyc చేసుకోకపోతే ఆ ఇద్దరికి రేషన్ అనేది నిలిపివేస్తామని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ సమయం చాలా తక్కువగా ఉంది. నేను మన ఛానల్లో ముందే చెప్పాను, రేషన్ కార్డులకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం గడువు పెంచుతుందని. మరి అదేవిధంగా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఈ రేషన్ కార్డులకు సంబంధించి గడువు అనేది పెంచింది. రేపటి వరకు ఉన్నటువంటి సమయాన్ని ఏప్రిల్ నెల చివరి వరకు కూడా, ఏప్రిల్ నెల 30వ తారీఖు వరకు కూడా డేట్ అనేది పెంచుతూ కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డు ekyc ఇంకా చేసుకోలేదు అంటే ఇది చేసుకోవడానికి ఏం ప్రాబ్లం లేదు. రేషన్ దుకాణాల వద్దకు అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. అక్కడ సర్వర్లు మొరాయిస్తూ ఉన్నాయి, అంటే మిషన్ పనిచేయట్లేదు. కొంతమందికి పనిచేస్తే కొంతమందికి పనిచేయట్లేదు. మరి ఇలా ఉండడం వల్ల ఏంటంటే ekyc ప్రక్రియ అనేది అంత ఈజీగా కంప్లీట్ అయిపోదు 31 లోపు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా మీకు ekyc చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి ఏప్రిల్ 30వ తారీఖు లోపు మీరు 5 సంవత్సరాల లోపు పిల్లలైతే పేరెంటల్ అథెంటికేషన్ కింద మీరు కుటుంబ సభ్యుల్లో మీ అమ్మ నాన్న వేలిముద్ర వేస్తే చాలు, అంటే మీ పిల్లల కోసం మీరు వేలిముద్ర అనేది వేస్తే చాలు. ఇక మిగిలిన వారు ekyc అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక పూర్తిగా అంటే చాలామంది బయట ఉన్నారు, విదేశాల్లో కూడా కొంతమంది ఉన్నారు. మరి అటువంటి వారికి కూడా రేషన్ కార్డు కావాలంటే మీరు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఈ ekyc అనేది పూర్తి చేసుకోవాలి. ఒకవేళ అలా చేసుకోకపోతే మీరు కార్డు అనేది పూర్తిగా రద్దు అవుతుంది. మరి రావాల్సినటువంటి పథకాలు కానీ భవిష్యత్తులో మీకు ఏదైనా పిల్లలకు ఏదైనా కావాలంటే కూడా రేషన్ కార్డు అడుగుతారు. కాబట్టి ఈ రేషన్ కార్డు కావాల్సిన వారు మనకు తప్పకుండా ekyc పూర్తి చేయండి ఏప్రిల్ 30వ తారీఖు లోపు. ఒకవేళ అలా చేసుకోకపోతే మీ కార్డు అనేది శాశ్వతంగా రద్దు అవుతుంది. ఒకవేళ నేను ముందుగా చెప్పినట్లు ఇద్దరు కుటుంబ సభ్యులు నలుగురుంటే వాళ్ళలో ముగ్గురు ekyc చేసుకుని ఒక్కరు ekyc చేసుకోకపోతే ఆ ఒక్క మెంబర్కి రేషన్ అనేది తీసేస్తారు. తర్వాత వారికి వచ్చే పథకాలు కూడా ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీకి టైం ఉంది కాబట్టి వెంటనే ekyc పూర్తి చేయండి. అలాగే 5 సంవత్సరాల లోపు పిల్లలు చేయాల్సిన అవసరం లేదు, పేరెంటల్ అథెంటికేషన్ చేసుకుంటే చాలు. ఒకవేళ 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలకు ఈ ఈపాస్ మిషన్లో అంటే ekyc కనుక కాకపోతే, వేలిముద్రలు అనేది రాకపోతే మీరు నేరుగా వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ పిల్లల ఆధార్ కార్డులు అనేది అప్డేట్ చేయించి తర్వాత మీరు ekyc అనేది రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ డీలర్ లాగిన్లో ekyc పూర్తి చేయాలి. లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వారి లాగిన్లో అయినా కూడా మీరు వేలిముద్ర అనేది వేసి ekyc అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ekyc జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ రేషన్ డీలర్ని అడిగి తెలుసుకోండి. అలాగే ekyc అయ్యిందా లేదా మీ కార్డు కానీ తెలుసుకోవడానికి మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే దాని గురించి వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి ఏప్రిల్ 30వ తేదీలోపు ఈకేవైసీని పూర్తి చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈకేవైసీతో పాటు మనకు రేషన్ అనేది పంపిణీ చేయబోతున్నారు ఏప్రిల్ 1వ తారీఖున. మరంటే ఎల్లుండి 1వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఈ రేషన్ పంపిణీలో రెండు రకాల సరుకులు, అంటే ఇదివరకు చూసుకుంటే కేవలం రేషన్ బియ్యం మాత్రమే ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం, తర్వాత ఎటువంటి సరుకులు ఇవ్వలేదు. గత 2 నెలల నుంచి చక్కెర ఇస్తూ ఉంది, మరి కందిపప్పు అయితే ఇవ్వట్లేదు. మరి ఏప్రిల్ నెల నుంచి కందిపప్పు కూడా ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పారు. మరి రేషన్ బియ్యము ఉచితంగా ఇస్తారు, చక్కెర 20 రూపాయలు, అలాగే మనకి ఇక్కడ కందిపప్పు బహిరంగ మార్కెట్లో 100 రూపాయల పైనే ఉంది. మరి ఇక్కడ 67 రూపాయలకి ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ప్రకటించారు. ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇది రేషన్ కార్డుకు సంబంధించి. అలాగే ఇక కొత్త రేషన్ కార్డులకు ప్రక్రియ అనేది మొదలు కాబోతోంది. ఏప్రిల్ 3వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి అంతకంటే ముందే మనకి ఇక్కడ రెండు రకాల ఆప్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు ఉమ్మడి కుటుంబంగా ఎవరైతే ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది కనుక కుటుంబ సభ్యులు ఉంటే వారి కార్డులను 1 లేదా 2 లేదా 3 కార్డులుగా చేసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. అంటే మనకు పెద్దవాళ్ళు ఇద్దరు, అలాగే వారి కొడుకు కోడలు ఇలా ఎవరైనా సరే ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు రేషన్ కార్డులను విభజించుకోవచ్చు. అంటే రెండు కుటుంబాలుగా మీరు రేషన్ కార్డును చేసుకోవచ్చు అనమాట. మరి ఆప్షన్ కూడా ఉంది, రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఉంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయంలో కనుక్కుని రేషన్ కార్డులు అయితే విభజించుకోండి, అంటే స్ప్లిట్టింగ్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా కొన్ని లక్షల కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి ప్రస్తుతానికి ఇంకా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకైతే అవకాశం ఇవ్వలేదు. కానీ మనకు ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా ఆయన అవకాశం కల్పించబోతున్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలంటే కొత్తగా పెళ్ళైన వారైతే కనుక మీకు ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే మీ ఆధార్ కార్డు ఉండాలి, మీ భార్య ఆధార్ కార్డు మీ అడ్రస్తో ఉండాలి. మరి అక్కడ అడ్రస్తో ఉంటే కుదరదండి, మీ యొక్క అడ్రస్ అనేది మీరు మార్చుకోవాలి. అలాగే ఆధార్ కార్డుతో పాటుగా మీరు ఉంటున్నటువంటి కరెంటు బిల్లు అనేది ఉండాలి, మీరు ఉంటున్నటువంటి ఇంటి కరెంటు బిల్ అనేది ఉండాలి. అలాగే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పకుండా ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. అలాగే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో, అంటే మీ భార్య మీ భార్యను అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి తొలగించి ఉండాలన్నమాట. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తొలగించేసి ఉండాలి. తర్వాత ఇక్కడ రేషన్ కార్డు మంజూరు అవుతుంది. తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో వాళ్ళు అక్కడ డిలీట్ చేస్తారు. ఈ విధంగా అయితే ఆప్షన్ అయితే ఉంది. మరి మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా చాలా అవసరం. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఏప్రిల్ 3వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలైంది. మరి తప్పకుండా మీరు కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి, అప్లై చేసుకోండి ముందుగా. అలాగే కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా దరఖాస్తులు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవ కేంద్రాల ద్వారా అవకాశం అయితే కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. తర్వాత మీరు ఈ యొక్క కార్డులో మార్పులు చేర్పులు కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కార్డు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఇది రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ కార్డుల eKYCకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.